హలో అండి, welcome to our channel. మొక్కజొన్న గారెలు ఎలా చేసుకుందామో చూద్దాం పదండి. ముందుగా మొక్కజొన్నలను మంచిగా ఇలా ఒలుచుకోవాలండి. ఒలుచుకున్నాక మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పట్టుకోవాలండి, బరుకు లేకుండా. చూడండి, తగినంత షుగర్ వేసుకోవాలి. కొంచెం చిటికడంతా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. షుగర్ మొత్తం కరిగేంత వరకు మంచిగా కలుపుకోండి. మీరు కూడా ఒకసారి షుగర్ వేసి ట్రై చేయండి, బాగుంటాయండి. చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలా ఉంచుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ చేసుకోవాలండి. హోల్ చేసుకుంటే మంచిగా చుట్టూ మొత్తం కాలుతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా గారెలు వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా మెల్లిగా మంచిగా రెండు సైడ్లు కాలేలా చూసుకోవాలండి. మంచిగా రెండు సైడ్లు కాలితేనే మంచిగా బాగుంటాయండి. మంచిగా ఇలా కాలాక గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చాక మంచిగా తీసుకొని వేరే బౌల్లో వేసుకోవాలి. చూడండి, మక్క గారెలు ఎంత చాలా బాగా వచ్చాయో, స్వీట్ ఇవి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేరే ప్లేట్ తీసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే మొక్కజొన్న గారెలు రెడీ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.